జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులందరికీ కూడా ముఖ్య విషయం ఏమిటంటే, చాలామంది సాధన చేస్తూ ఉన్నారు. సాధన అంటే ఏమిటంటే, మనం జపం చేసేటటువంటి జపం కానీ, పూజ కానీ, లేదా దైవ కార్యాలు ఏదైనా కావచ్చు. ముఖ్యంగా సాధకులు, ఇది జపం చేసేటటువంటి సాధకులు చాలామంది చాలా సంవత్సరాలుగా మేము జపం చేస్తున్నాం స్వామి, లేదా మేము ఒక దేవత యొక్క ఆరాధన చేస్తున్నాం, ఆ తల్లి యొక్క లేదా దేవుని యొక్క ఆరాధన కొన్ని సంవత్సరాలు చేసినా కూడా మనకు జపశుద్ధి అవ్వట్లేదు, ఆ జపం చేయడం ద్వారా జపం వచ్చేటటువంటి ఫలితం అనేది మాకు రావట్లేదని చాలామంది కూడా ఆవేదన పడుతూ ఉన్నారు. అసలు ఏం తప్పు చేస్తున్నాం మేము, ఎక్కడ మాకు మిస్టేక్స్ జరుగుతున్నాయి, సాధనలో ఉండేటటువంటి లోపాలు ఏమిటి అనే విధంగా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. దానికి ముఖ్యమైనది ఏంటంటే, ఎవరైనా సరే సాధన చేసేటటువంటి వ్యక్తులకు ముఖ్యంగా కావాల్సింది ఆసనం. ఆసనం అంటే మనం జపం చేసేటటువంటి ప్రాంతములో మనం కూర్చునేటటువంటి ఒక పరికరం. చాలామంది చాలా ఇంపార్టెంట్ విషయం, అందరూ కూడా తెలుసుకోవాలి దీన్ని. సాధకులు ఆసనం అనేది సరైన విధంగా చేసుకోకపోవడం వలన జపశుద్ధి కాదు. నువ్వు కొన్ని సంవత్సరాలు జపం చేసినా కూడా దాని యొక్క ఫలితం అనేది మనకు అందదు. ఎందుకు అంటే ఆసనముతోనే ఆ మనం చేసేటటువంటి జపశక్తిని ఆసనం అనేది మనకు అన్వయం చేస్తుంది. మామూలుగా మనం జపం చేస్తే ఏమైపోతుంది అంటే, ఆ జపం అనేది మనం మామూలు నేలపైన కూర్చున్నా, లేకపోతే సాపేసుకొని కూర్చున్నా, లేకపోతే ఏదైనా చిన్న క్లాత్ లాంటిది వేసుకొని కూర్చుంటే ఏమైపోతుంది, ఆ సంఖ్యనంతా కూడా భూదేవత ఆకర్షిస్తుంది. భూతల్లి ఆకర్షించేసి అది మన యొక్క శక్తిని నిర్వీర్యం చేస్తుంది. ఎందుకంటే భూమాతకు ఒక శక్తి అనేది, ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది అన్నమాట. మనం చేసేటటువంటి జపశక్తిని అంతా కూడా భూదేవి తీసుకొని సాధకునికి నిర్వీర్యం చేస్తూ ఉంది. దానివల్ల ఏం చేస్తున్నారు చాలామంది సాధకులు, జపం శుద్ధి అవ్వట్లేదు, మనకు సాధన ఫలించట్లేదు అని చాలా రకాలుగా ఇబ్బంది పడిపోయి ఆ జపాన్ని తప్పు పట్టడమా, లేకపోతే అది ఇచ్చినటువంటి గురువులను తప్పు పట్టడమా, లేకపోతే దేవతను తప్పు పట్టడం అనే క్రియలో ఉండి విసుగు చెంది అసలు దేవత అనేది లేదు, మనం జపం చేసినా మేము ముందుకెళ్ళట్లేదు, సాధనలో మాకు సాధ్యం అవ్వట్లేదు అనే విధంగా వాళ్ళ స్థితిలో తప్పుంచి ఉన్నటువంటి ఒరిజినాలిటీని తప్పుపట్టే స్థితికి వచ్చేసింది. అప్పుడు ఏం చేయాలి మనం అంటే, ఆసనం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అందరూ తెలియజేయడం ఇది చాలా రహస్యమైనది. సాధన విషయం ఎవరు కూడా బయట ఓపెన్గా చెప్పేటువంటి స్థితి ఇప్పుడు లేదు. చెప్పినా కూడా దానికి సంబంధించినటువంటి ఒరిజినాలిటీ అనేది చెప్పలేకపోతున్నారు. చెప్పేటటువంటి మహాత్ములు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మన పాదాభివందనం చేసుకోవాలి చెప్పేటటువంటి వాళ్ళకు. ఎందుకంటే గోప్యమైన విషయాలు చెప్పడం అనేది చాలా అరుదుగా జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి. ఇట్లాంటి విషయాలు చెప్పినప్పుడే మనం స్వీకరించి మనం మనసులో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అయితే ఆసనం అనేది ఏ విధంగా శుద్ధి చేసుకోవాలి, ఆసనం అనేది ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి ఒక్క సాధకుడు జపం చేసినా, పూజ చేసినా, ఎలాంటి క్రియలు చేసినా వారికి కావాల్సింది ఆసనం అనేది చాలా ఇంపార్టెంట్, అంటే ప్రాధాన్యతనే చాలా ఉంటుంది. ఆసనం అనేది లేని వారికి జపశుద్ధి అనేది కాదు. ఆసనంకు ఏ విధంగా ఏర్పాటు చేయాలంటే, ముఖ్యంగా ఎక్కడైతే వాళ్ళ ఇంటి లోపల చేసినా, దేవస్థానంలో ఎక్కడ తపస్సు చేసినా కూడా ఆసనం అనేది ఏర్పాటు చేసుకోవాలి. దానికి కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఒకటి మామిడి చెక్కల పీట అనేది చాలా అవసరం. ఇది చాలా శ్రద్ధగా వినాలన్నారు. మామిడి చెక్కలతోటి ఈ విధంగా ఒక పీట అనేది చేపియాలి. దీని హైట్ అనేది మనకు 2 ఇంచులకు మించి ఉండరాదు. భూమి నుంచి 2 అంగుళాలు 3 అంగుళాలకు మించినటువంటి పీట మనం వాడితే తపస్సుకు పనిచేయదు అన్నమాట. 2 నుంచి 3 అంగుళాల లోపే ఉండాలి. ఈ విధంగా 3 ఇంచుల మట్టుకే మనం ఈ కాలనే చేపియాలి పీటకు. ఏంటిది దీనికి సంబంధించి ఏం కావాలంటే మామిడి చెక్కలతో పీట చేయాలి. వేరే చెక్క అనేది పనిచేయదు. మామిడి చెక్కలతోటి మనకు 2x2 కానీ 3x3 కానీ మీరు ఏ విధంగా అయితే ఆసనం, పద్మాసనం, అర్ధ పద్మాసనం కూర్చుంటే మీకు ఏ విధంగా అయితే ఉపయోగకరంగా ఉంటుందో, ఏ విధంగా అయితే మీకు అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా సైజుతో చేయించుకోవాలి. అంటే మీ స్థలాన్ని బట్టి, మీరు కూర్చునే విధానాన్ని బట్టి చేసుకోవాలి. ఇది ఒక మనకు మామిడి చెక్కలతో పీట ఈ విధంగా ఏర్పాటు చేసుకొని దీన్ని కూడా ఒక మంచి రోజున ఇంటికి తెచ్చుకోవాలి. ఒక ఆదివారం రోజు కానీ, గురువారం రోజు కానీ, సోమవారం రోజున పవిత్రమైన రోజు, లేదా మీకు తారాబలం కలిసినటువంటి రోజున, ఒక పౌర్ణమి రోజు కానీ, అటువంటి ప్రత్యేకమైన రోజుల్లో ఇంటికి తీసుకు శుభ్రం చేయించి ఇంటికి తీసుకొచ్చుకొని దీన్ని కొద్దిగా గంగాజలంతో శుభ్రం చేసి దాన్ని మామూలుగా మీ ఇష్టదేవతకు సంకల్పం చేసుకొని ఆసనాన్ని ఇంటి లోపల పెట్టేసేయాలి. ఇది చేసిన తర్వాత ముఖ్యంగా రెండోది ఏంటంటే ఈ ఆసనం డైరెక్ట్ చెక్క మీద కూర్చొని మనం జపం చేసిన ఫలితం అనేది ఉండదు. దీనికి ఏం చేయాలంటే ఇట్లా రాగి ఆకులను ఒక 3 లేదా 6 తీసుకోవాలి. ఇది రాగి ఆకులు. ఇట్లాంటి రాగి ఆకులు ఒక మంచి రోజు, ఆదివారం, గురువారం లేదా పౌర్ణమి రోజు, అట్లాంటి మంచి రోజు తీసుకొని ఒక 3 రాగి ఆకులు తీసుకొని ఈ పీట మీద ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇది ఎప్పటికీ అదే విధంగా ఒకసారి పెట్టినటువంటి కొద్ది రోజుల వరకు అట్లనే కంటిన్యూ చేయాలి, దాన్ని చేంజ్ చేయాలి. తర్వాత ఇంకోటి కావాల్సింది ఏంటంటే చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు సాధన చేసేటప్పుడు కూర్మ యంత్రం అనేది ఉంటుంది. కూర్మ యంత్రం, ఈ యంత్రాన్ని సాధకులు తీసుకొచ్చుకొని ఒక మహాత్ముని ద్వారా దీన్ని శుద్ధి చేసుకోవాలి. ఎవరైతే దీనికి జప తర్పణం చేసేటటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇచ్చి మహాత్ముల ద్వారా దీన్ని స్పర్శ చేయించేసి వాళ్ళ యొక్క ఆదేశానుసారంగా మనం తీసుకోవాలి. దీనికి ఒక జప సంఖ్య అనేది ఉంటుంది. ఈ జప సంఖ్యను దీనికి దారబోయాలి. ఇది డైరెక్ట్ మనం పూజ షాపుల నుంచో లేకపోతే ఎక్కడి నుంచి తీసుకొచ్చి మనం పెట్టి చేసినా కూడా దాని నుంచి మనకు వైబ్రేషన్ అనేది రాదు. దీనికి ఒక జపము అనేది రింపుకోవాలి. జపం అనేది వారితో మహాత్ముల ద్వారా చేపించేసి వారి యొక్క స్పర్శ చేపించాలి. జపం చేసే వాళ్ళు ఎవరు లేరు, ఎవరైనా మహాత్ములు, మంచి తపశ్శక్తిలో ఉన్నత స్థితిని పొందిన వాళ్ళు, తపస్సు సిద్ధి పొందినటువంటి వాళ్ళు, మంత్రసిద్ధి పొందినటువంటి వ్యక్తుల ద్వారా ఇది తీసుకొని వాళ్ళ చేతి ద్వారా స్పర్శ చేపించాలి. స్పర్శ చేయించి వాళ్ళ అనుగ్రహం ద్వారా మనం తీసుకొని ఎక్కడైతే నువ్వు తపస్సు, ఎక్కడైతే నువ్వు సాధన చేస్తున్నావో నీ ఇంటి లోపలనే నువ్వు ఎక్కడైతే సాధన చేయాలనుకుంటున్నావో ఈ పీట పైన ఈ విధంగా ఆకులు పెట్టేసేయాలి. ఆకులు పెట్టి దీనిపైన ఈ ఆసనం ఏదైతే మనకు కూర్మ యంత్రం ఉందో ఈ విధంగా అమర్చుకోవాలి. ఈ విధంగా పీట పైన ఆకులు, ఆకుల పైన మనకు ఏంటిది కూర్మ యంత్రం అనేది తప్పనిసరి పెట్టాలి. శ్రద్ధగా వినండి, శ్రద్ధగా చూడండి. ఇది కూర్మ యంత్రం పెట్టేసి దానిపైన మామూలుగా మనము పసుపు, కుంకుమ, అక్షంతలు కొద్దిగా వేసి అగరబస్తి రోజు పెట్టేసి ఆ కూర్మకు ఏదైతే మనం ఆసనం అయితే చేస్తున్నామో ఆసన శుద్ధి కలవాలి. ఎందుకంటే కూర్మ అనేది మనకు మన బరువును మోయడానికి, ఎలాంటి అపరిశుభ్రత ఉన్నా మనలో చెడు సంకల్పం తీసేయడానికి కూర్మ యంత్రం అనేది పనిచేస్తుంది. స్థల శుద్ధిని చేస్తుంది, మన ఆసన శుద్ధిని మనకు కలిగిస్తుంది. కాబట్టి కూర్మ యంత్రం అనేది పెట్టేసి దానిపైన ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఇది మామిడి చెక్కల పీట, రాగి ఆకులు, కూర్మ యంత్రం అనేది పెట్టేసుకుని తర్వాత ఇది అందరికీ తెలిసిన విషయమే, దర్భ ఆసనం అంటే దీన్ని దర్భసాప అంటారు. ఈ దర్భసాపను కూడా మనకు అన్ని అంతటా దొరుకుతుంది, మన పూజ స్టోర్లో కానీ ఎక్కడ కానీ మీకు దొరుకుతుంది. ఇది తీసుకొని పీట మీద ఈ విధంగా వేసుకోవాలి.
ఈ విధంగా ఏర్పాటు చేసుకొని మనం ఇది చేసేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనసులో ఎవరైతే మంత్రోపదేశం గురువు ద్వారా మంత్రదీక్ష తీసుకున్నట్టు వాళ్ళు ఉన్నారో ఆ నామాన్ని మనసులో మనన చేస్తూ ఉండాలి, స్మరణ చేసుకోవాలి. ఫస్ట్ చేసేటప్పుడు పెద్దలను, గురువులను, తల్లిదండ్రులను అందరినీ మనసులో తలుసుకొని నువ్వు ఏదైతే జపం చేసుకుంటున్నావో, ఏదైతే నీకు మహాత్ములు ఇచ్చినటువంటి నామం ఉన్నదో ఆ నామాన్ని మనసులో మనం మనన చేస్తూ ఉండాలి. చేసుకుంటూ ఈ విధంగా ఫస్ట్ పీట, పీట పైన ఆకులు, ఆకుల పైనటువంటి కూర్మయంత్రం, కూర్మయంత్రం పైన ఇప్పుడు మనం పెట్టినట్టు ఏంటిది దర్భ సాప, దీన్ని దర్భాసనం అంటారు. హోమాలకు కానీ, పూజలకు కానీ, వ్రతాలకు కానీ ఇంటి లోపల యాగశాలు అంతా కూడా వాడుతూ ఉంటారు. ఇవన్నీ ప్రదేశాలు కూడా దొరుకుతాయి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, చాలామంది ఏంటంటే ఇక్కడ వరకు చేసి దీనిపైన బట్ట వేసుకొని సాధన చేస్తున్నారు. అట్లా కూడా మనకు మంచి వైబ్రేషన్ రాదు. ఇది వేసిన తర్వాత దీనిపైన తప్పనిసరి ఇది తెల్ల గొంగడి, ఇదంతా కూడా దొరుకుతాయి పూజ స్టోర్లో కానీ. మనకు మామూలు గొంగలు నేసేటటువంటి మహాత్ములు చాలామంది ఉంటారు. వాళ్ళ ద్వారా తీసుకొని ఈ తెల్ల గొంగని మనం తెచ్చుకొని దీనిపైన పీట పైన మనం ఇది వేసినప్పుడు ఏదైతే ఆసనం వేసినామో, దర్భాసనం వేసినామో దానిపైన తెల్ల గొంగడి అనేది ఈ విధంగా అమర్చుకోవాలి. చాలా ఇంపార్టెంట్. తెల్ల గొంగడి దీనిపైన వేసుకొని దీనిపైన ఒకటి వైట్ కలర్ వస్త్రం వేసుకోవాలి. తెల్లని వస్త్రం అనేది వేసుకోవాలి. వేసుకొని దానిపైన మీరు ఏదైతే మ్యాట్ ఉంటుందో, వస్త్రం వేసినా సర్వలేదు, మీకు వీలైతే మ్యాట్ వాడచ్చు, లేకపోతే లేదు. వస్త్రం ఎందుకంటే ఇది మనకు ఖరాబ్ కాకుండా ఆసనం అనేది చిన్న భిన్నం కాకుండా ఉంటుంది అనమాట. ఒక వస్త్రం వేసుకుంటే తెల్లని వస్త్రం అనేది దీనిపైన వేస్తే మనకు సెట్టింగ్ అనేది సరైన విధంగా ఉంటుంది. మనం కూర్చుని కదిలినా చేసినా కింద ఉన్నటువంటి సాప కానీ గొంగడి కానీ ఇదంతా కూడా కదలకుండా ఉంటుంది. తర్వాత ఒకటి మ్యాట్, ఇట్లాంటి మ్యాట్ అనేది మనం దీనిపైన వేసుకొని ఈ విధంగా అమర్చుకొని దీనిపైన మనం సాధన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది వేసి మనం ప్రతిరోజు పొద్దున ఆసనాన్ని మనం తప్పనిసరిగా కళ్ళకు అద్దుకోవాలి. ఎందుకంటే మనకు ఒక దీక్ష, మనకు సాధన చేసేటటువంటి వాళ్ళకు ఈ ఆసనం ఈ విధంగా ఉంటేనే మనం చేసేటటువంటి ఆ జపం యొక్క ఆ వైబ్రేషన్, ఆ శక్తిని అనేది భూమాత ఆకర్షించడానికి వీలు ఉండదు. లేదు మనం మామూలుగా చేస్తున్నాం, పీట పైన చేస్తున్నాం, వాటి సాప పైన చేస్తున్నాం, ఏదో రకంగా చేస్తున్నాం అంటే మనం చేసే జపాన్ని అకస్మాత్తుగా భూమాత ఆకర్షించేస్తుంది. దాంతో ఏమవుతుంది, జపం అనేది శుద్ధి కాదు. నువ్వు కొన్ని సంవత్సరాలు చేసుకుంటే ముందుకు వెళ్ళిపోయినా దాని యొక్క ఫలితం అనేది మనకు రాదు. అట్లా ఇబ్బంది పడిపోతుంది. ఇట్లా చేసుకొని దీనిపైన నీకు వీలైన సాధ్యమైనంత వరకు అర్ధ పద్మాసనం అనేది ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. పద్మాసనం ఇట్లా రెండు కాళ్ళు పైకుండే విధంగా పద్మాసనం వేసుకొని మీకు ఇష్టమైన జపమాలను తీసుకొని మామూలుగా మీకు ఏ విధంగా అయితే మీ గురువులు ఏ సాంప్రదాయం చెప్పిండ్రో ఆ రకమైన మాల గురించి కూడా చాలా సందేహాలు ఉన్నాయి. దాని గురించి కూడా తర్వాత చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. సాధ్యమైనంత వరకు పద్మాసనాన్ని వాడే ప్రయత్నం చేయండి. పద్మాసనం లేకపోతే అర్ధ పద్మాసనం, ఇట్లా అర్ధ పద్మాసనం వేసుకొని దీనిపైన కూర్చొని తూర్పు ముఖం ఉత్తర ముఖం ఉత్తమ సాధనకి ఇస్తుంది. ఆసనం అనేది ఫస్ట్ ప్రాధాన్యత. ఈ ఆసనం ఈ విధంగా సెట్ చేసుకొని దీనిపైన సాధన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుంది, మనకు మనం చేసేటటువంటి జపం మనకు అన్వయం చెందుతుంది, మనకు శుద్ధి అవుతుంది. చేసేటటువంటి ప్రతి ఒక్క సంఖ్య కూడా మన శరీరంలో ఇమిలీకృతమై ఆ భగవంతునికి మనల దగ్గర చేస్తూ ఉంటుంది. కాబట్టి చాలామంది ఆసనం ఏ విధంగా ఏర్పాటు చేయనో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కానీ వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఏ విధంగా చేస్తే బాగుంటుంది, వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఏ విధంగా చెప్తే బాగుంటుంది ఆలోచనతోటి కొంత వందల వేలాది మంది భక్తులు అడిగిపోయారు, స్వామి ఆసనం ఎట్లా చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళకి మామూలు చెప్తే అర్థమవట్లేదు. వచ్చిన వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చెప్పాలంటే ఏమైతే ఇబ్బంది అవుతుంది. వందలాది మందికి మనం వందల సార్లు చెప్పాలంటే వీలు కదా. కాబట్టి ఈ యొక్క వీడియో ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దీన్ని చూసి నేర్చుకొని దాన్ని సాధనలో వినియోగించుకోవాలి. విడిచిపెట్టడం కాకుండా సాధనలో వినియోగించుకొని అందరికీ కూడా ఇది ఉపయోగపడాలనే ఉద్దేశం, సదుద్దేశంతో దత్తుని యొక్క అనుగ్రహం, పెద్దల యొక్క అనుగ్రహం, తర్వాత మీ యొక్క అధిష్టాన దైవం, అనుష్ఠానం యొక్క దైవం ఏదైతే ఉంటుందో ఆ దైవం యొక్క అనుగ్రహం అందరికీ రావాలని కోరుకుంటూ అందరూ కూడా ఈ విధమైన ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని భక్తి శ్రద్ధలతో మంచి భావనతో సాధన చేసుకోవాలి. సాధన ఇప్పుడు కూడా సాత్వికంగా ఉండాలి. అంటే మంచి మనసుతో మనం చేసేటటువంటి విధానం మంచిగా ఉండాలి, ఎదుటి వాళ్ళకు కూడా మంచి జరిగిన సంకల్పంతో దేవత యొక్క ప్రీతి కోసం సాధన చేయండి. ఎప్పుడైతే మీలో సాత్విక భావన ఉంటుందో ఆ సాధన ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధంగా ఆసనాన్ని వినియోగించుకుని అందరూ కూడా సుఖశాంతి సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఆ దత్తాత్రేయ స్వామికి, నరసింహస్వామికి నమస్కరించుకుంటూ అందరూ కూడా చల్లగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.